M B K news స్వాగతం. వార్తలు చదువుతున్నది రామకృష్ణ. నల్గొండ జిల్లా నార్కట్ పల్లికి చెందిన మాళవిక నిజాం కాలేజీలో డిగ్రీ పూర్తి చేసి రెండు వేల పద్దెనిమిదిలో RPF ఎస్ఐ పరీక్ష రాసి దాదాపు అన్ని అర్హతలు సాధించింది. కానీ మెడికల్ చెకప్లో దృష్టి లోపం కారణంగా తిరస్కరణకు గురైంది. అయితే అప్పటికే తల్లిదండ్రులతో పాటు బంధువులకు తాను ఎస్ఐ అవుతున్నట్లు చెప్పుకుంది. తన పరువు పోతుందని భావించిన మాళవిక ఎస్ఐ యూనిఫాం కుట్టించుకోవడంతో పాటు నకిలీ ఐడి కార్డు చేయించుకుంది. నకిలీ మహిళ పోలీస్ అరెస్టు. నార్కట్ పల్లి గ్రామానికి చెందిన మాళవిక శంకర్ పల్లిలో విధులు నిర్వహిస్తున్నట్లు నమ్మించింది. అయితే RPF యూనిఫాంలో రీల్స్ చేయటమే కాకుండా పెళ్లి సంబంధం చూసేందుకు కూడా యూనిఫాంలోనే వెళ్ళింది. యూనిఫాంలోనే వీఐపి దర్శనాలు, ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్లడం చేసింది. పెళ్లి సంబంధాల కోసం అబ్బాయి తరపు వాళ్ళు అధికారులను సంప్రదించగా మోసం బయటపడింది. RPF పోలీసులు మాళవికని అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు.
Twenty four by seven చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.